చంద్రమతి, చంద్రమతి రావే, నిన్నెత్తుకెళ్లే పట్నం మొగుడు వచ్చేసాడే చూడు.
ఏమిటింత హడావిడి మామయ్య గారు, ఎందుకింత ఖర్చు చేస్తున్నారు?
ఉన్నది ఒక్కటే కూతురు కదండి.
అంటే ఇంకో కూతురు ఉంటే ఇందులో సగమే ఖర్చు చేసేవారా?
చిన్నల్లుడు గారు మహాశిలిపండి. ఇదిగో బాబా, ఇంకో కూతురుంటే తప్పనిసరిగా దాన్ని నీకే కట్టబెట్టుండేవాడిని.
అంత లేదులే.
నేను నీ కూతుర్లాంటి దాన్నే కదా. కుర్రాడు బావున్నాడు, పనిలో పని పసుతాడు కట్టించేసి.
అబ్బే చమత్కారానికి సీరియస్ గా అంటేనా?
ఏంటి మామయ్య గారు పంచి ఎత్తి పట్టారు?
ఉత్తినే గాలాడుద్దని.
గాలాడాలంటే ఓ కైతాన్ ఫ్యాన్ తెచ్చి అక్కడ కట్టుకోవచ్చుగా.
వీడెందుకండి జురాసిక్ పార్క్ సినిమా చూసిన లెవెల్ అరుస్తున్నాడు? ఇప్పుడు అర్థమైంది నాకు.
ఇదిగో పంతులు, ఆ తమలపాకులు బెల్లం అందరికి ఇచ్చేయి. తీసుకోండి తీసుకోండి.
ఏమిటండి ఇది? ఏం చేయాలి దీన్ని?
నాకాలండి.
నాకాల?
ఆయ్, బెల్లం నాకుతూ గడపలో అడుగు పెడితే శుభప్రదం అండి. పైగా తరతరాలుగా ఇది మా సంప్రదాయం అండి.
మొన్నేదో పెళ్లికెళ్తే తేనె నాకమన్నారు.
అది వెస్ట్ గోదావరి పెళ్ళండి, ఇది ఈస్ట్ గోదావరి పెళ్ళండి. ఆడ తేనె నాకిస్తారు, ఈడ బెల్లం నాకిస్తారు.
అయితే ఈ బెల్లం నాకించే సాంప్రదాయమే కరెక్ట్.
ఆయ్,
మా కులదైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా లడ్లు, వడలు, పులిహోర, పొంగలు, దద్దోజనం ఎన్ని ప్రసాదాలు చేసినా బెల్లమే నైవేద్యంగా పెడతారు.
మరి అందుకేనండి అందరూ మనస్ఫూర్తిగా బెల్లం నాకుతూ లోపల అడుగు పెట్టండి. రండి, పదండి. తమరు నాకట్లేదే?
నాకే అలవాట్లేదు, నవ్వడమే.
అబ్బో, బెల్లం నాకిచ్చాను, ఇక పెళ్ళైపోయినట్టే. సమయానికి మా ఆవిడే ఉంటే ఎంత ఇదైపోయేదో.
ఆ ఇది నేనైపోతున్నాగా.
నువ్వు అయిపోయినంత వరకు చాలుగానే లోపలికి వెళ్ళి అమ్మాయిని నిశ్చితార్థానికి రెడీ చేయి.
అయ్యా, తాంబూలాలు పుచ్చుకునే మందు అది ఇది అప్పుం పప్పు అమ్ముం బొమ్ము అనుకుంటే బెటర్ గా ఉంటుంది.
అది ఇది అంటే ఏంటి?
అదేనండి, కట్నాలు కానుకల గురించి ఈ వరదాకా మనం ఏమీ మాట్లాడుకోలేదు కదా, అది కూడా ఓ మాట నేసుకుంటే గొడవ ఉండదు కదా అని.
చూడండి, మీకు ఇంతకు ముందే చెప్పాను, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు మా కులదైవం. మావన్నీ స్వామివారి పద్ధతులే.
కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు అన్న పాట రాసింది అన్నమయ్య, అంతవరకు ఐడియా ఉందండి. కానీ తమరు చెప్పేది కొంచెం అర్థమయ్యి అర్థం కాక కథ తమరన్న ఇలా మరి చెప్పండి.
వెంకటేశ్వర స్వామి కూడా తన కళ్యాణాన్ని కట్నం తీసుకోలేదు కదా, అదే మా పద్ధతి.
కట్నం తీసుకునే వాళ్ళ మా దృష్టిలో గింగిరిగాళ్ళు. ఆడపిల్లలందరూ కలిసి అలాంటి అల్లుళ్లను తొక్కిపడేయాలి, ఇది మా సిద్ధాంతం.
ఇది నాకు కూడా మీరు కట్నాలు లాంఛనాలు అన్నారనుకోండి, గొడవలు అయిపోతాయి.
కానీ ఒక మాట అండి, ఆల్రెడీ మా అమ్మాయి కోసం మేం చేయించిన నగానట్రా తీసుకోకపోతే నిజంగానే గొడవ అయిపోతుంది.
అట్టగని ఆ సాకు ఈ సాకు పెట్టుకుని అమ్మాయిని పిలిపిస్తే ఆలస్యం చేశారంటే గొడవలు మీద గొడవలు అయిపోతాయి.
అబ్బో, ఇదేదో గొడవగానే ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా గొడవ పెట్టుకుంటారా ఏందండి? గొడవలంటే అంత ఆత్రం ఎందుకంటే?
మీ అమ్మాయి కోసం అటు చూసి ఇటు చూసి మా మరిది గారికి కళ్ళు నొప్పులు పుడుతున్నాయి, అందుకని.
అవునవును, ఇంకా లేట్ చేస్తే మా మరిది గారు కొత్త టైప్ లో ఏదైనా గొడవ చేసేస్తారు.
అవును. ఆహా, పెళ్లిలో గొడవలంటే ఇలా ఉండాలి.
హాయ్, మా ఆవిడే ఉంటే ఈ గొడవలు చూసి ఎంత ఇదైపోయి ఉండేదో.
నేను చూస్తున్నాను కదా.
నాకు దగ్గర
మామయ్య గారు, ఇంకోసారి పంచెత్తారంటే కైతాన్ ఫ్యాన్లు కాదు, కడప నుంచి బాంబులు తెచ్చి అక్కడ కడతాను.
ఏమండి, ఇంతకీ మీరు అమ్మాయిని పిలిపిస్తారా? మంత్రాల పేరుతో బాంబులు ఎత్తి గొడవలు చేయమంటారా?
తమరికి అంత సీన్ లేదు కానివ్వండి, 2 నిమిషాల్లో గంధపు చెక్క లాంటి మా అమ్మాయి ఇక్కడికి వచ్చేస్తుంది. Be ready.
అరే చిన్నాడా, వీడియో కెమెరా స్టార్ట్ చేసి పెట్టుకో. మొట్టమొదటి షాట్ శుభప్రదంగా అమ్మాయి మీద తీయాలి. అవును, ఏడి వీడు?
డాష్ కొట్టినందుకు సారీ అండి.
డాష్ కొట్టినందుకు thanks అండి.
ఎక్కడ్రా? ముందు ఆయనకి thanks చెప్పాలి.
ఎందుకురా?
ఎందుకంటావేంటి శిష్య, ఇంత మంచి వాతావరణంలో నీ పెళ్లి సీను ఏర్పాటు చేసినందుకు గురు.
అరే తెలుగుతనం ముట్టి పడుతుందిరా
అమ్మా, ఈ పెళ్లి ప్రోగ్రామ్ లో మన ప్రోగ్రామ్ కూడా టైం కేటాయించాలని చెప్పావా మీ మామయ్యకి?
అంటే ఏంట్రా, ప్రశాంతంగా పెళ్లి చేసుకునేవరా?
అమ్మమ్మ, మన ప్రోగ్రామ్ లేకుండా మన ఫ్రెండ్స్ పెళ్లిలో ఒకటన్నా జరిగిందా?
మీ ఇద్దరికి ఇష్టమైతే మీరు మీరు పెట్టుకోండి, నా తొట్టి పెట్టుకోవద్దు.
చెల్లెమ్మ నిమ్మ పండులా ఉంది. ఒంటి మీద చిన్న గోటికిచ్చి పడినా గాని అద్దంలా కనపడుతుంది కదక్కా.
ఫస్ట్ నైట్ జరిగాక తెలుస్తాయి మా మరిది గారి లీలలు.
నా ఒంటి మీద ఎప్పుడు కనిపిస్తాయో మా శ్రీవారి లీలలు.
నీ స్పీడ్ చూస్తుంటే ఆ కుర్రోడి వంటి మీదే లీలలు కనిపించేలా ఉన్నాయి.
ఆహా మరదల పిల్ల, ముందే చెప్తున్నాను, మా తమ్ముడికి ఏమీ తెలియదు. నోట్లో వేలు పెట్టినా కొరకలేడు. అన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
నేను కూడా మిమ్మల్ని అమాయకులని అనుకున్నాను. ఒక్క ఫస్ట్ నైట్ లోనే తేలింది తమరెన్నెన్ని మాయలు చేస్తారో.
అవును, అసలు మనకు ఫస్ట్ నైట్ కాలేదేమిటి?
అవ్వకుండానే పుట్టాడా ముద్దుల కొడుకు?
వీడెప్పుడు పుట్టాడు?
నాకే గుర్తులేదు, ఇంకా నీకే గుర్తుంటుంది.
కరెక్ట్, తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నావు.
అవును, మీరు ఇక్కడ ఎందుకున్నారు? అయ్యో, మగవాళ్ళు ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కృష్ణ, అత్తట్లు ముచ్చట్లు అవి బాగా తీస్తున్నావు కదా, బాగాదే వీడియో అదిరిపోవాలి.
బాగా తీస్తాడు.
ఏంటబ్బాయి స్నానానికా?
ఏం డౌటా?
వేడినీళ్ళ సన్నీళ్ళ?
వేడి నీళ్ళే.
పెళ్లి కొడుకు బాడీలో హీట్ లేదేమోనే.
ఉందే, ఆ హీటు ఈ హీటు కలిసి ఓవర్ హీట్ అయి పేలిపోతుందేమోనే.
ఏందమ్మాయి పేలిపోద్దంటున్నారు?
అబ్బే అదేం లేదు బాబాయ్, శోభనం గదిలో గురించి.
కూరగాయలు జరిగారా లేదా?
అబ్బా, ఎంత ముద్దొస్తున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది నీకు. ఒక్క నిమిషం. రోజులెంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయనడానికి నీ పెళ్ళే నిదర్శనమే.
ఎందుకే?
మొన్నటి వరకు బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ మురిసిపోయే ఈ చిన్నపిల్ల ఈ రోజు పెళ్లి కూతురైనందుకు.
నేను నా చేతులతో పెళ్లి కూతురు చేసే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను.
నీ ఆశ అడియాసేనమ్మా, నీ స్నేహితురాలికి పెళ్ళయ్యే రాత రాసి లేదు.
అన్నయ్య మొదలెట్టండి.
మా చంద్రవంశం అందం చూడు,
మా చంద్రవంశం దరహాసం చూడు,
మచ్చలేని మా చంద్రుడు మీసం అందం చూడు,
నిజమే చెప్పే హరిచంద్రుణ్ణి చూడు,
నీ అందం చూసి ఆ నింగిలోని చంద్రుడే సిగ్గుపడిపోతున్నాడు రా.
అపజయమే లేని చంద్రవంశం గుండె ధైర్యం చూడు,
మా చంద్రవంశం హరిశ్చంద్రుడి పెళ్లి కళ్ళ చూడు.
ఎందుకు నాన్నగారు బాబాయ్ అలా పొగుడుతున్నారు?
మన చంద్రవంశంలో పెళ్ళెప్పుడు పెళ్లి కొడుకును పొగట్టం ఆనవాయితీరా.
పంచప్రాణాలు అంటే 5 ప్రాణాలు అని విన్నాను గాని ఆ 5 ప్రాణాలు ఒక్కటేనని ఇప్పుడు తెలిసింది.
అల్లుడు గారు జోకులు ఆపేసేసి ఈ చెంబు తీసేసుకోండి, ఈ గొడుగు తీసేసుకోండి, ఈ చెప్పులు వేసేసుకోండి. ఇప్పుడు చెప్పండి అల్లుడు గారు, నాకు ఈ పెళ్ళొద్దు, ఈ సంసారం వద్దు, నేను సన్యాసం పుచ్చుకుంటాను, నేను కాశీకి వెళ్ళిపోతాను.
ఏమైనా నీకేమైనా మెంట్లా?
అయ్యో,
మా అన్న వదలు ఎంతో ఇదిగా నన్ను పెళ్లి కొప్పించి ఇక్కడ తీసుకొస్తే చెంబు తీసుకో, గొడుగు తీసుకో, చెప్పులేసుకో, ఈ పెళ్లి చేసుకోను, సంసారం వద్దు, సన్నాసులో కలుస్తాను. బుద్ధిందా? నేను చెప్పనా?
శాస్త్రం కోసిన శాస్త్రం
ఏడిసినట్టుంది నీ శాస్త్రం. మామగారు ముందు ఈ పంతులు పంపించి ఇంకోటి పిలిపిండి.
అల్లుడు గారికి శిల్పితనం ఎక్కువ, నాకు ఎంత నవ్వొస్తుందో.
మావయ్య గారు డౌన్ పోర్షన్ డగడగడగా.
దించా దించా.
పురోహితుడిని మార్చేయండి మావయ్య గారు.
అయ్యయ్యో, ఇంకా నయ్యం, భలే వాళ్ళే. అల్లుడు గారు సన్యాసం తీసుకోమనేది, కాశీకి వెళ్ళి రమ్మనేది నిజంగా కాదండి, ఉత్తినే. అదే సంప్రదాయం.
సంప్రదాయమా? అబద్ధాలాటం సంప్రదాయం ఏంటండి? ఈ చంద్రవంశం వారి నాలుకలు కోసి అక్కడ పెట్టినా నిజాలే మాట్లాడతాం.
పోనీ నాకు పిల్లనిస్తారా, సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా అని అనిపిస్తే?
ఇది సూపర్ అన్నయ్య.
కరెక్ట్. మావారు నాకు పిల్లనిస్తారా, నన్ను సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా?
ఆ మాట అనవలసింది నువ్వు కాదురా, వీడు పెళ్లి కొడుకు.
మొత్తానికి భలే అన్నదమ్ములండి.
ఏమండి మా ఫ్రెండ్ గడి మామగారు?
హాయ్.
ఇక మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంటారా?
డౌట్ ఎందుకంటే ఇక తిరుగులేదు, ఎరా తీసేయండి.